అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవీందర్ రెడ్డి, rrayurvedam. ముఖ్యంగా ఈరోజు షుగర్ వ్యాధి దాని నిర్మూలన గురించి నిన్న మా మిత్రులు ఒకళ్ళు అడిగారు. సరే, షుగర్ వ్యాధిని సార్ మీరు షుగర్ వ్యాధిని తగ్గిస్తారన్నారు. అయితే మాకు గ్రంథాలు ఎప్పుడు షుగరు డయాబెటీస్ గురించి చెప్పలేదు. ఆయుర్వేద గ్రంథంలో మాకు చెప్పింది ప్రమేహం, మధుమేహం. సో ప్రమేహం మధుమేహంలో మనం ముఖ్యంగా ఇరవై రకాల ప్రమేహ వ్యాధి గురించి చరక సంహిత, అలానే మన ఐదు వేల సంవత్సరాల క్రితం మన ఆయుర్వేద గ్రంథంలో క్షుణ్ణంగా చెప్పబడింది. అయితే ప్రమేహం మధుమేహం ముఖ్యంగా ఇరవై రకాలు, అందులో వాతజ, పిత్తజ, కఫజ. సో ఈ ప్రమేహం ఇప్పుడున్నటువంటి మోడర్న్ సైన్స్కి మనం కోరిలేట్ చేసుకొని వైద్యం చేస్తే అది సక్సెస్ కాదు. ఈ ఇరవై రకాల్లో మీది ఏ రకమైనటువంటి ప్రమేహమో తెలుసుకొని దాన్ని తగ్గట్టు మెడిసిన్స్ వాడితే ఉంటుంది. ఎందుకంటే శరీరం టు శరీరం అంటే ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ నాన్న నా సోదరులు విధానం అన్న అందరున్న ఒక సంతానంలో ఉన్న వాళ్ళకి ఉన్నటువంటి వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి కూడా డిసీజెస్ వస్తాయి. సో దాన్ని బట్టి మనం కూడా ఔషధం తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. అయితే ఇప్పుడున్న మరి గత పది సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా మరి ఈ ప్రమేహానికి మధుమేహానికి ఔషధాలు తీసుకుంటూ ఉంటారు. సో నేను అనేది ఏంటంటే, అంటే నాకున్న పరిజ్ఞానం ప్రకారం మేజర్గా ఇప్పుడు నీ మా దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేస్తారు డాక్టర్ గారు, చూడండి తినకముందు ఫాస్టింగ్ ఎంత ఉంది డాక్టర్ గారు, ర్యాండమ్ ఎంత ఉందండి, హెచ్బిఏవన్సీ ఎంత ఉందని చెప్తారు. అయితే నేను చెప్పేది ఏంటంటే ఆ ఏదైతే పారామీటర్స్ అనుకూలంగా అది దృష్టిలో పెట్టుకొని నేను కనుక ఔషధం ఇస్తే అది రిజల్ట్ రావు. మరి మీరేం చేస్తారు డాక్టర్ గారు అన్న తర్వాత మొదలుగా నేను చేసే వైద్యం ఏంటంటే షుగర్ యొక్క కాంప్లికేషన్స్ తగ్గిస్తా అని చెప్తా. అంటే షుగర్ నుంచి వచ్చే కాంప్లికేషన్స్ ఏంది డాక్టర్ గారు అంటే, ముఖ్యంగా షుగర్ నుంచి వచ్చేవంటే డయాబెటిక్ రెటినోపతి అంటే కంటికి సంబంధించినటువంటి డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీలకు సంబంధించి కానీ, అదేవిధంగా డయాబెటిక్ న్యూరోపతి, అలా ఈ విధంగా ఏదైతే లాంగ్ స్టాండింగ్ అంటే గత పది సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా ముప్పై సంవత్సరాలుగా ఈ షుగర్ వాడిన తర్వాత దాని యొక్క కాంప్లికేషన్స్ చిన్న చిన్న చిన్నగా శరీరంలో రావడం జరుగుతూ ఉంది. ఆ సమయంలో మేమేం చేస్తాం అంటే నాకున్న ఆయుర్వేద పరిజ్ఞానంలో నేను షుగర్ యొక్క పారామీటర్ చూడకుండా ఫస్ట్ కంటికి ఒకవేళ మధుమేహం ద్వారా కంటి సంబంధించిన జబ్బులతో ఉంటే ఆ దానికి ఒక ఔషధం సపరేట్, అలానే మధుమేహం దానికి సంబంధించి నరాల బలహీనత ఉంటే దానికి సంబంధించిన ఔషధం సపరేట్గా ఉంటుంది. మధుమేహం కిడ్నీలు కానీ అట్లానే యూరినరీ ట్రాక్ట్ దీనికి సంబంధించి ఉంటే దానికి ఔషధాలు సపరేట్గా ఉంటాయి. కాబట్టి అక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పేషెంట్ రోగిని మేము క్షుణ్ణంగా పరిశీలించి మధుమేహంతో పాటు కాంప్లికేషన్స్ తగ్గించుకుంటూ వచ్చి తదనంతరం తర్వాత ఎప్పుడైతే మనకి కాంప్లికేషన్స్ తగ్గిన తర్వాత దాని తర్వాత ఏం చేస్తామంటే నిదానంగా మెయిన్ డిసీజ్ మీద ఫోకస్ పెట్టి చేయడం జరుగుతూ ఉంది. కావున మధుమేహాన్ని తగ్గించుకోవడంతో పాటు గుర్తుపెట్టుకోండి, మధుమేహం నుంచి వచ్చే కాంప్లికేషన్స్ను కూడా ట్రీట్ చేయటం అనేది చాలా ఉత్తమం. కావున ఎవరికైనా దాని మీద సలహాలు కావాలన్నా, సూచనలు కావాలన్నా, లేదా మీ యొక్క రోగస్థితి అంటే ప్రమేహం ఏ స్థితిలో ఉంది ఏందో తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఆర్ఆర్ ఆయుర్వేదానికి రండి. నా పేరు డాక్టర్ రవీంద్ర రెడ్డి. మీ యొక్క స అంటే నాకున్న పరిజ్ఞానం ప్రకారం, నాకున్న నాలెడ్జ్ ప్రకారం తప్పకుండా మీకు మీ యొక్క రోగానికి సంబంధించినటువంటి నాలెడ్జ్కి సంబంధించి నేను న్యాయం చేయాలని కోరుకుంటూ డాక్టర్ రవీందర్ రెడ్డి, ఆర్ఆర్ ఆయుర్వేదం.